ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
గురు ప్రభు మహారాజుకి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి. గురు బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పూర్ణానంద గురుర్ శిష్యం నిర్మలానంద సుబోధకం నాగమాంబ సమేత నిర్మలానంద భైరవ స్వామి దేశికేంద్రం సద్గురుభ్యో నమో నమః. రాజుగారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కాకా ఆదినారాయణ గారు, మీరు
కాకా అన్నాను కదా, గోపాలకృష్ణ
సాయి రామచంద్ర
జై సద్గురు మహారాజ్.
గోపాలకృష్ణ గారు పూలమాల అలంకరించారు.
కానీ నీ దృష్టిలో కాదు అని చెప్తే బతికే ఉంటున్నాడు. అది
అలాగే అధ్యక్షులు సమరసానంద కృష్ణమాచార్యులు వారికి, గౌరవ అధ్యక్షులు
మీరే.
రామారావు గారికి, అలాగే టేకి వీరన్న గారికి, అలాగే మీ పేరండి వెంకట సూర్యనారాయణ గారికి, సత్యవేణి గారికి, వెంకటేశులు, ఇంకా ఇక్కడ రామారావు గారు, అలాగే రాజు గారు, మీరందరూ గురువులు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి రావయ్యమ్మ గారికి, గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, ప్రశిష్యులకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ద్వాదశ నమస్కారములు.
ఇది PARIPURNA BHODHA. పరిపూర్ణం అంటే అర్థం ఏంటి? పరిపూర్ణము అనగా ఏ విధమైనటువంటి సంశయము లేకుండా తెలుసుకోవలసింది ఏదైతే ఉన్నదో అదే PARIPURNA BHODHA. ఇంకా దాంట్లో సంశయాలు లేవు, సంశయం లేదు. సంశయం లేనటువంటి BHODHA ఏదైనా ప్రపంచంలో ఉందంటే ఒక్క PARIPURNA BHODHA తప్పించి ఇతర బోధలు ఏ లేవు. ఇది సత్యం. ఈ సత్యాన్ని సత్యంగా చెప్పాలి, అప్పుడనే ఇది తెలియబడుతుంది. ఈ సత్యాన్ని సత్యం కాకుండా ఏంటండి నెక్కచ్చంగా చెప్పకపోయేటట్టుంటే అర్థం కాదు. దేనికి తెలియాలి? దీనికి ఏం తెలియదు. దీన్ని పైకెత్తింది ఏది? ఒకటి ఉంది, దాన్నే ఆత్మ అనొచ్చు, మనసు అనొచ్చు, ఏంటండి ఈ రకరకాలుగా మనం అనొచ్చు వీటిని. అది లేపితే ఇది లేచింది, లేకపోతే దీన్ని లెగటానికి ఆస్కారం లేదు. అది ఉండాలంటే మళ్ళీ ఈ బాడీ అంతా దానికి నివాసం అయి ఉంది. నివాసం అయి ఉన్నది కానీ అంటుకుంటలేదు, అంటుకుని లేదు. నివాసం అయి ఉన్నది కానీ అంటుకుని లేదు. అది ఇది లేకపోతే అది లేదు, అది లేకపోతే ఇది లేదు. ఈ రెండు సమ్మేళనంతో వచ్చాయి. అందుకే మేనెరుకల రెండింటిలో దాని నిధియు దీని నదియు త్రగచు చేయించును. మేనెరుకలివి మూలము లేనిది సృజనయ్య ననుసు లేనే లేవంటి అంటే తప్పు లేనే లేదని. మేనెరుకలిప్పుడు దేనుందన్నవో చూసి లేని మేనెరుకాలు లేవు అనుసునమ్ము అంటే తప్పు లేనే లేవంటి. మేనెరుకలు ఇప్పుడు దేనుందున్నాయి? మేనెరుకల చేత వస్తుంది ఇది. దాని ఈ రెండు ఎవరున్నాయి? విడిగానే కనపడుతున్నాయి. మళ్ళీ కనపడి దాని నిధియు దీని నదియు త్రగ సూచించండి, మళ్ళీ సూచించాయి. దాంట్లోనూ ఉంది, దీంట్లోనూ ఉంది, రెండు దాంట్లో మళ్ళీ రెండు కలిపి సూచించబడ్డాయి. ఈ సృజించిన తర్వాత దేనికి తెలుసుకోవాలి? ఇది శరీరం, ఇది ఆడిందల్లా, ఇది ఆడించిందల్లా ఇది ఆడుతుంది. మరి దేనికి కావాలి? దీనికి ఏమన్నా తెలుసా? దీని కళ్ళు ఉన్నాయా? కళ్ళు ఏమి లేవు. ఈ కాలు కళ్ళు, ఈ శరీరాన్ని కళ్ళు ఏంటండి, కళ్ళు ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ దేనికి చెప్తున్నాడు ఇక్కడ?
మేనెరుకల రెండింటిలో మేనెరుక మామూలు తొర్రలు 9 గల మేన్ మర్రికి ఒక రెంటులోన మల్కలు 4, ఎర్రది తెల్లది నల్లది కర్రిది దానాగ్రమందు కలదొక్క తూటు, అది ఎరుకానే పులుగుండు చోటు. కుర్రా గురుబోధానే గొడ్డాల చేపూని మరీ పురుగుల రెంటిని మలచి కొట్టరా పూని పులుగుండే చోటు, అది ఎరుకానే పులుగుండే చోటు. ఇక్కడ ఈ రెండు ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ ఎరుక ఎక్కడ ఉందంటున్నాడు? దాని స్థానం ఎక్కడ ఉందంటున్నాడు? కంటిలో ఉందంటున్నాడు. ఎర్రది తెల్లది నల్లది కర్రిది దాని ఆగ్రమందు కలదొక్క తూటు. దాంట్లోంచి చూస్తుందిరా, దాన్ని దేని చేత కొట్టమంటున్నాడు? కుర్రా రండి రాజుగారు, ఎక్కడ రండి, ఎదరండి. కుర్రా గురు BHODHA అనే గొడ్డాల చేబూని మరీ పురుగుల రెండిని మలచి కొట్టరబండి. దాన్ని కొట్టాలంటే దేన్ని తెలుసుకోవాలి? గురుబోధను తెలుసుకోవాలి. మరి ప్రపంచంలో ఉన్న బోధలు ఎన్ని బోధలు ఉన్నాయి? ఎన్నో ఉన్నాయి. తెల్లవారితే మామూలుగా మన టీవీల్లో ఘోషిస్తూ ఉన్నారు మహానుభావులు అందరూ కూడా. 24 గంటలు గుక్క సలపకుండా ఉపన్యసిస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ రచించింది ఎవరో? మానవుడే రచించాడు. రచించి నువ్వు పలానాది చెయ్యి, నువ్వు పలానాది చెయ్యి, నువ్వు పలానాది చెయ్యదంటే దీంట్లో కూడా చాలా మంది మనం కూడా వెళ్తున్నాం. మనం అతీతంగా ఏం కనపడలేదు దీంట్లోనూ. అతీతంగా ఉండేటటువంటి స్థితికి రావాలి. ఏది రావాలి? నువ్వు ఏదైతే ఇప్పుడు మాట్లాడుతుందో ఎరుక అనుకుంటున్నావు చూసా, ఈ ఎరుక అనేది రావాలి. ఈ ఎరుకే ఈ జాడ్యం అంటాను, దీనికి ఏం లేదు. మాట్లాడేది ఎరుక, దీనికి కలగాలి. ఏమని? ఇది సత్యమా అసత్యమా అని చెప్పి నిర్ధారించుకోవాలి. అది ఎప్పుడైతే నిర్ధారించుకుంటూ సత్యమా అసత్యమా అని చెప్పేసి గ్రహించిందో అప్పుడు సత్యమైన దాన్ని దగ్గర ఏముంది? ఏమీ లేదు. అందుకే అంటాడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు? కనిపించి కనరానిది. దాన్ని ఏమంటున్నారండి? పెనుమాయ. ఒకప్పుడు కనపడుతుంది, ఒకప్పుడు కనపడకపోతుంది. దాని పేరు పెనుమాయ. అటంచు దీన్ని నమ్మకు ఎప్పుడు.
గురువు ద్వారా విచారణ చేసి ఈ విచారణలో నీకు గురువు చెప్పినటువంటి విచారణలో ఏదైతే చెప్పాడో ఉన్నది ఒకటి, లేనిది ఒకటి. ఈ రెండు దాట్లు విభజించి ఎప్పుడైతే చెప్పాడో నీకు నిర్ధారణ అవుతుంది. నిర్ధారణ అవ్వకపోతే ఎప్పటికీ తెలియదు. ఇది వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. ఈ వచ్చే పోయే దారి ఏదైతే ఉందో దాన్ని గుర్తు తెలుసుకోవాలి. అది గురువు ద్వారా తెలుసుకుని దాన్ని గ్రహించాలి. ఏది తెలుసుకోవాలి? ఏది తెలుసుకోవాలో అది తెలుసుకుంటే అది లేకుండా పోతుంది. అది లేకుండా పోవాలి అంటే, లేకుండా పోవడం అంటే మాయ అయిపోవడం కాదు. ఏదైతే సత్యమని అసత్యాన్ని అసత్యంగా నిర్ధారణ చేసుకుంటే ఉన్నదేది సత్యమైనటువంటిది. ఇదే సత్యం తప్ప ఇది సత్యము కాదని చెప్పేసి ఖచ్చితంగా నిర్ధారణ అవ్వాలి. ఇప్పుడు ఏం అక్కర్లేదండి, మామూలుగా ఇవన్నీ ఉపమానాలు. ఇవి బోధంతా ఉపమానంతో నడుస్తుంది. ఉపమానం లేకపోతే బోధ లేదు. ఉందా? ఉపమానం లేకపోతే బోధ లేదు. ఉపమానంతో నిన్ను నిరసన కల్పించాలి. నాది నాదని చెప్పి భ్రమిస్తా ఉన్నాం. ఎంత భ్రమ అంటే ఇది కొన్ని వేల సంవత్సరాలు ఆ భ్రమలో ఉండిపోయింది. ఇది నీ తాత ముత్తాతల దగ్గర నుంచి, నీ దాయాదుల దగ్గర నుంచి, నీ బంధువుల దగ్గర నుంచి, నీ పరివారం దగ్గర నుంచి సమస్తం నువ్వు అడుగు తీసి అడిగేసినా అదే ఆచరిస్తుంది ప్రపంచకం. ఈ ఆచరించిన దాన్ని కాదు అన్న నిర్ధారణ కలగాలంటే నీకు సామాన్యమైన విషయం కాదు ఇది. అలా కలిగేటట్టు ఉంటేనే. ఇప్పుడు మీరు ఏం పేరండి మీ పేరు? రాజమండ్రిలో ఉన్నారు మీరు. నువ్వు రాజమండ్రిలో ఉన్నావు అన్నానండి. ఉన్నారు. మీ ఇల్లు ఎక్కడ? అన్నంపల్లి. సరే, మీ పేరేం పేరు? గురుమూర్తి గారు. మీ ఇంట్లో తలుపులు తీసున్నాయి, ఆ చుట్టుపక్కల అందరూ కూడా దాంట్లో మీరు పొలం అమ్మేశారట 2.5 కోట్లు. ఆ డబ్బులు పోనేయండి, తలుపులు తీస్తున్నాయి, ఆ పెట్లు అన్ని మొత్తం తీస్తున్నారు అని చెప్పి చెప్పాడు మీకు ఫోన్ చేసి. నిజంగా దాంట్లో ఉన్నాయనుకోండి, ఏడుతో కూర్చుంటారు అంతే కదా. ఒళ్ళంతా ఉడికిపోద్ది, వెంటనే కోర కట్టించేసుకుంటాం, పరుగు పరుగు పెట్టుకుంటూ వచ్చేస్తాం. దాంట్లో 2.5 కోట్లు లేవు. ఒళ్ళు కంపించిపోయిందా? హడావిడి అయ్యిందా? కోర కట్టించుకుంటావా? ఏమంటా, ఆ డబ్బు మా అల్లుడికి ఇచ్చేసి పొలం కొలిమించేసానయ్యా, దాంట్లో ఏమీ లేదు అని చెప్పేసి కూర్చున్నాం, నిశ్చలంగా కూర్చున్నాం. ఇది లేదు అన్న సంగతి నిర్ధారణ, మనసా వాచ కర్మన నిర్ధారణ కలగాలి. ఇది BHODHA చేతే, బుక్కులు కాదంటలేదు ఇక్కడ. పెద్దలు రాశారు గ్రంథాలు, పెద్దల ప్రతిదీ అవసరమే. అవసరం అని చెప్పేసి అడ్డమైన గడ్డి నెత్తి మీద పెట్టుకుని మోస్తే మాత్రం ఉపయోగం లేదు. అడ్డమైన గడ్డి నెత్తి మీద పెట్టుకుని మోస్తే ఉపయోగం ఏం లేదు. దాంతో సరిపోద్ది నీ సంగతి. ఏంటండి ఎలా ఉంటదంటే, ఒరే పనికొచ్చే వస్తువు వాడు అట్టురండి రా అన్నాడు. ఏది పనికి వస్తుందో ఏది పనికిరాదో ఆడికి తెలియదు. అడవిలోకి వెళ్ళి ఏం చేశాడు? శుభ్రంగా ఆడికి దొరికిందల్లా ఒక లారీ అట్టుకెళ్ళి కోసేసి అటుకొచ్చి పడేసాడు గురువు దగ్గర. మాకు తెలియలేదంటే మరి దీంట్లో ఏది పనికోదు. ఒకడు ఎడ్ల బండి మీద కట్టుకొచ్చాడు, ఒకడు ఇంకో దాని మీద కట్టుకొచ్చాడు, ఒకడు మోపెట్టుకొచ్చాడు. ఒకడు ఏం చేశాడంటే చేత్తోటి ఇంత అంత అట్టుకొచ్చాడు. ఆడికి తెలుసు ఏది ఏది పనికొచ్చేదో ఏది పనికిరాదు. సులువుగా ఇంత ముక్క ఎట్టుకుంటూ వచ్చాడు.
కాదండి, అది అంత గడ్డి తెచ్చింది, ఇంత మొక్క తెచ్చిందంట, అదేదో సుగంధ గొప్ప విలువైన మొక్క అయ్యి ఉంటది. అది
గొప్ప ఇలువైన మొక్క. ఇప్పుడు గొప్ప ఇలువైన మొక్క పాములు కరిస్తే ఆ పాముకి మామూలు కరిసిన దానికి ఇలా రుద్దితే తగ్గిపోద్ది.
మొక్క అండి.
అది అది పనికొచ్చింది చాలా అన్నాడు. పనికిరాని అంశం పట్టుకెళ్ళాడు ఒకడు. ఎవరో విషయం తెలియాలి. విషయం తెలియకుండా ఎంత చెప్పుకున్నప్పటికైనా నువ్వు చదువు, దాంట్లో సారాన్ని తీసుకో.
ఇప్పుడు ప్రపంచం అంతా ఏది కోసేస్తుంది, మనం దాంట్లోనే పడుతున్నాం మళ్ళీ. ఈ PARIPURNA బోధలో మన పెద్దలు చెప్పినవి అయితే, మన పెద్దలు గ్రహించింది అయితే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ధర్మాల కంటే అతీతమైనటువంటి ధర్మ మార్గం ఏదిరా అంటే PARIPURNA BHODHA ధర్మ మార్గమే తప్ప రెండోది లేదు. ఇది ఖచ్చితంగా నిర్ధారణ అవ్వాలి. మరి ఆయన అలా చెప్పాడు కదండి అంటే, నువ్వు ఆయన చెప్పిన మాట నీ పరిస్థితి అంతే. ఏంటండి ఎందుకంటే సత్యం కావాలి, అసత్యాలు ఎన్నో పేరుకుపోన్నాయి. అందుకే అంటాడు కదా, నీ కనిపించేదంతా కూడా ఓ బోర్డు కనపడుతుంది ఇప్పుడు. ఇది ఈ చెట్లు, ఈ ఆశ్రమం, ఇది ఈ టెంట్, ఈ జనాలు. ఇప్పుడు నేను అన్నాను, ఆ ప్రతి సంవత్సరం కంటే కొంచెం జనాలు ఎక్కువ తక్కువ కనపడుతున్నారు ఏంటన్నా అంటే, మొన్న ఎక్కువ కనపడ్డారు, నాకు ఇప్పుడు తక్కువ కనపడ్డారు. చెప్పు మరి, నువ్వు పొద్దున్న వచ్చినా పనికొచ్చి వాడు కడవరకుంటాడు, పనికిరాడు మధ్యలో వెళ్ళిపోతాడు. వాళ్ళు కూడా ఎందుకు? నువ్వు నీ సిస్టమ్ కూడా మాకు తెలుసు. ఏంటమ్మా మీది పనికొచ్చే వాళ్ళకే భోజనాలు పెడతావు, నువ్వు పనికిరాడు ఎవరికి భోజనం పెట్టావు. ఏంటి? అయితే అక్కడ ఆ విధమైనటువంటి దృశ్యాలు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ దీన్ని సత్యం తెలుసుకున్న తర్వాత ఏమంటున్నాడు? కనిపించి కనరానిది. ఇదంతా కనపడుతుంది ఇప్పుడు. ఒకప్పుడు కనపడి ఒకప్పుడు కనపడకుండా పోయేది. ఇది సత్యం కాదు. సత్యమైంది అలా ఉంది. కనుమూచిన కన్ను తెరచిన కనిపించది బట్ట బయలు కదరామాయన్న. ఇదిగో చూడు కదలదు అన్న. కనిపించినది బయలు, కనరానిది ఎరుక. ఇక్కడ నిర్ధారణ అయిపోవాలి రెండు. ఈ రెండు ఏ విధంగా తెలుసుకుంటావా? నువ్వు వాచార్థంగా తెలుసుకుంటావా? నువ్వు అనుభవార్థంగా తెలుసుకుంటావా? నువ్వు బుక్కుల ద్వారా తెలుసుకుంటావా? గురువు ద్వారా తెలుసుకుంటావా? అంటే బుక్కుల ద్వారా మామూలుగా నువ్వే చదువుకోండి, ఈ గురువులు ఎలా చెప్తున్నారు కదా, పేపర్ విద్యా శుద్ధని ఎత్తుకించిన నాస్తి మూడు మామూలుగా చెప్పేసేసి సాఖ్యతారక నశకాల్లో ఏది విచారణ చేసి దాన్ని తెలుసుకుండి, దాని పద్యాలు తెలుసుకుండి, నువ్వు చెప్పేద్దామని అనుకుంటే నాలుక మీద పాయసం నాకితే ఏ రుచి వస్తుందో ఆ రుచి ఉంటది. నీకు పాయసం రుచి దొరకాలంటే నిజంగా పాయసం చేసుకుని తిను, ఆ మాధుర్యం నీకు కనపడుతుంది. అంతేగాని కాగితం ముక్కల మీద మామూలుగా నేర్చేసుకుంది అది కాదు ఇది కాదు, రెండే రెండే, ఒకటే ఎరుక, ఇది పోయేది. సర్వకాల సర్వావస్థలు ఉండేది పరిపూర్ణం. ఈ రెండు గురువు ద్వారా తెలుసుకోవాలి. ఇంక తప్పదే ఏది లేదు చెత్త. ఈ దీన్ని నిర్ధారించుకోవటానికి ఇన్ని మార్గాలు చెప్తాడు గురుడు. ఆ చెప్పి ఏది చెప్పినప్పటికైనా అక్కడే వస్తుంది. ఉన్నదొకటి లేనిది ఒకటి, ఉన్నదొకటి లేనిది ఒకటి. నువ్వు ఇప్పుడు నుంచి సత్యం దాకాను ఉన్నదొకటి లేనిది ఒకటి. లేని దాన్ని లేకుండా చెయ్యి, లేదు అని నిర్ధారించుకో. ఉన్నదాన్ని ఉన్నదని నిర్ధారించుకో. దాన్ని ఏం చెప్తున్నాడు? చట్టు వలె కదలకుండును బట్ట బయలు ఇట్టు తిరిగి భావింపదగును, ఎరుక లేక సేవింపదగును. ఎరుకు లేకుండా సేవించవచ్చును అంటాడు ఇక్కడ. ఈ కందార్థం గురించి తలలు పీకేసుకున్నారు గతంలో. ఎరుక లేకుండా ఎలా సేవింతాడో? ఎరుక ఉంది కదండి అందరిలోనూ, ఎరుక లేకుండా ఎక్కడ ఉంది? చూస్తున్నాం, తింటున్నాం, మంచి బట్టలు వేసుకుంటున్నాం, గురువు వాక్యాలు విన్నాం, ఆ అనుభూతి లేదనుకుంటున్నాం. లేదనుకుంటే ఎక్కడ కుదురుతుంది? ఉందే. ఎలా ఉన్నది అది? ఎలా ఉన్నది? ఇగో ఇంట్లో డబ్బు లేదు కదా, దుఃఖం లేదు. డబ్బుంటే దుఃఖం ఉంది. నీకు ఈ భ్రమ ఈ మాయలో కొట్టుకుండి ఇది శాశ్వతమని భ్రమిస్తున్నావు చూసా, ఆ భ్రమలో ఉన్నంత వరకు ఉన్నది. ఆ భ్రమ రహితమైన తర్వాత లేదు. అందుకే కానీ దానికి ఉపమానం కూడా చెప్పాడు ప్రతి దానికి. ఒంటికి దాపల బిందు ఒకటి అంటించిన లెక్క అధికంబు, తాను ఒంటికి వలపల బిందు ఒకటి అంటించిన లెక్క ఉల్లక్కవు కాదనొయ్యి, ఒకటి ఉండి లేనిదవు కాదనొయ్యి ఉందనుకో. ఎలా ఉంది? రాజమండ్రిలో ఉన్నాడు, ఇంట్లో డబ్బులు ఉందని ఏమో జనం అందరూ ఊరందరూ అనుకుంటున్నారు, పాపం రాజుగారు 2.5 కోట్లు పొలం అమ్మాడు, ఈ దొంగలు అట్టుకున్నారని ఊరంతా గొల్లు నేడుతున్నారు. ఈయన రాజమండ్రిలో ఉండి ఏం పర్లేదు, మీరేం కంగారు పడక్కర్లేదు, ఆ డబ్బు మా అల్లుడి దగ్గర పంపించాను అని చెప్పేసి ధీమాగా ఉన్నాడు ఈయన. అది అలా ఉన్నాడు. అంటే భ్రాంతి రహితంబు బ్రహ్మంబు బట్టబయలు. భ్రాంతి. ఆ విధంగా గురువు ద్వారా తెలుసుకునేటట్టుంటే అంతే. పరిపూర్ణం నిన్నేది తెలుసుకోదు, పరిపూర్ణం నిన్నేమి ఎరగదు, నువ్వే పరిపూర్ణాన్ని ఎరుగు. పరిపూర్ణం ఎట్టిదన్న సంగతి ఎరిగి ఏంటండి ఆ పరిపూర్ణానికి ఏ లక్షణాలు అయితే ఉన్నాయో ఆ లక్షణాలు నువ్వు అలవర్చుకో అంతే. ఆ లక్షణములే, దానికి ఏ లక్షణాలు PARIPURNA లక్షణాలు లేవు. అంటే లక్షణాలు అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది విచారణ చేయటానికి ఏంటిది? పరిపూర్ణం కాలిపోదు, ఏమంటే పరిపూర్ణం తడిసిపోదు, పరిపూర్ణం బంధింపబడదు, పరిపూర్ణం ఏమి కాదు, అన్ని నువ్వే అవుతావు. నేను శాశ్వతం కాదన్న సంగతి నువ్వు తెలుసుకుంటే ఉన్నది పరిపూర్ణం ఏ రకంగా ఉందో అది అలాగే ఉంది. దానికి ఏ సంగతి తెలియదు. నువ్వు తెలుసుకో, తెలుసుకుంటే నీ లక్షణాలను రద్దు చేసుకో, చేసుకుంటే ఉన్నది పరిపూర్ణమే. అక్కడికి వెళ్ళిపోవాలి. అది వెళ్ళిపోవడం అంటే ఎక్కడికో చంద్రమండలానికి వెళ్ళడం కాదు, అక్కడ వరకు విచారణ చేయాలి. చేస్తే నిర్ధారణకు వచ్చాం అంతే, ఒక నిర్ధారణ. ఆ నిర్ధారణలో మనం స్టాండర్డ్గా ఎప్పుడైతే ఉన్నామో మిన్నొచ్చి మీద పడినా చలించదు. మిన్నొచ్చి లేకపోతే ఏమంటది, అక్కడ ఉరువులు ఊరేగా అమ్మమ్మ అమ్మ అమ్మ ఉరువులు ఊరుకున్నారే, ఇదే లోపలికి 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 వచ్చి ఆకాశంలో పడిపోద్ది. దీన్ని స్థిమితంగా మామూలుగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది PARIPURNA భావం. అందుకే అంటాడు, ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్ర ధర్మాలు అన్ని దాట్ల కంటే అవన్నీ ఏంటంటే నువ్వు కట్టుబాట్లుగా మంచిగా బ్రతకటానికే తప్పించి నీకు జన్మరాహిత్యానికి అవి పనిచేయవు. ఈ పని చేస్తాయి. నీ కట్టుబాట్లు ఏంటి అవన్నీ మామూలుగా అవి ఏమి తప్పంటలేదు. అది నువ్వు కట్టుబాట్లతో సుఖశాంతులతో ధర్మంగా ఎవరికి అన్యాయం చేయకుండా నీవు సత్యంగా బ్రతకడానికి అవి ఉపయోగపడతాయి. మూలం అదే కావాలి, అది లేకపోతే ఇది లేదు. అందుకే యాగయ్య గారు ఓ పద్యంలో చెప్తాడు, మానవుండై బుట్టి మరి తీవ్ర మోక్షేక్ష ఉండవలెను ఇట్టి ఉర్విలోన. మోక్షయందు మోక్షాన్ని పొందాలంటే ఏ లక్షణములు ఉండాలో చెప్పాడైనా. మరి తీవ్ర మోక్షేక్ష ఉండవలెను ఇట్టి ఇరువిలోన సజ్జనశీలుడై సత్సంగమును చేసి, దొంగలతోటి వాళ్ళతోటి కాదు స్నేహాలు, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి.
సత్సంగములు చేసి భక్తి విలక్షణాభ్యాసముంది యుండి శ్రీ సద్గురు ఉపదేశమున సాంఖ్య తారక అమనస్క తత్వమెరిగి ఎరిగిలేని ఎరుక చే పరిపూర్ణమును చూసి జగతియు గంభీంద్ర జాలమని. ఈ జగత్తంతా కూడా ఇంద్రజాలంలా ఉంది సుమా అన్న సంగతి నిర్ధారణకు రావాలి. అక్కడ వస్తే ఏముందంగా ఇది ఇంద్రజాలం అంటే, ఇంద్రజాలం అంటే ఏంటండి?
లేనిదే కనిపించింది.
మాయా ఉంటది పోద్ది. ఇలా వచ్చి అలా పోయిందని ఏమంటాం? మాయా అంటాం. జగతీయు గంభీంద్ర, ఈ జగత్తంతా కూడా జాలమనియు ఇంద్రజాలం లాంటిది. సత్యదాతలు నిద్రుల వచ్చేదాకా ఈ గుట్టు మరువని వాడు ఇక పుట్టబోడు. ఇంతే మార్గం, ఇంకెంతకన్నా ఏమీ లేదు. దీన్ని విచారణ చేసి గురువు ద్వారా దృఢంగా విచారణ చేస్తే పట్టు దొరికిందనుకో అయిపోయింది, నీ పని అయిపోయింది. అదే ఆయన చూడు రాజమండ్రిలో ఉండే 2.5 కోట్లు పోయిందని ఊరంతా ఏడుస్తూ ఉంటే ఆయన నవ్వుతున్నాడు, ముసిముసి నవ్వులు అలాగా నవ్వుతాడు. పరిపూర్ణుడు. రే ప్రళయం వచ్చేసిందిరా అక్కడ మామూలుగా అది వచ్చిందంటే ఈ ప్రళయాలు ఇవన్నీ సహజం, రావటం పోవటం దీని పని అదే. కాబట్టి ముసుముసులు నవ్వులు నవ్వుతాడు. వీడు పిచ్చోడా మంచోడా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. జై సద్గురు ప్రభు మహారాజుకి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి.